అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది మన panvith Dairy farm ఉందండి. ఈ నాటు గేదె ఇది నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో ఈ గేదె అయితే మన panvith Dairy farm ఉందండి. ఇక దీని ఫుల్ డీటెయిల్స్ విషయానికి వస్తే ఇదైతే పక్కా నాటు గేదండి. ఇది దీని సైజు అన్నీ చూసుకోవచ్చండి. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చండి. మంచి నడుము గల బర్రెండి ఇది, నాటుదైనా. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి మనమైతే అక్కడ పాలు పిండుకొని తీసుకొచ్చామండి. 3.5 ఉదయం, 3.25 సాయంత్రం ఉన్నాయి. కానీ మన దగ్గర అయితే అన్ని లేవు ఫ్రెండ్స్. దీని దగ్గర 2.5, 2.75 పూటకు ఒక పూట అయితే ఉదయం అయితే 2.75 లీటర్, సాయంత్రం అయితే 2.5 లీటర్ ఉన్నాయండి. గట్టి పాలండి, నురగ మీద కాదు. అయితే దీని ధర విషయానికి వస్తే అక్షరాల 42,000గా అయితే చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దీని దూడైతే ఫిమేల్ కాఫ్ అండి, కింద 12 రోజులు అవుతుంది దీని. అలాగే రవాణా అయితే కూడా అవైలబిలిటీ ఉందండి. అయితే రవాణాకయ్యే పూర్తి ఖర్చు అయితే మీరే భరించుకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. మనం చెప్పిన ప్రైస్ అయితే ఫైనల్ కాదండి, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. Thank you friends, thank you to all.